Chhaava expectations ఎలా అన్న?
Chhaava శివరాజ్ శివాజీ మహారాజ్ కొడుకు సంభాజీ అన్నాడు కదా, ఆయన కొడుకు సంబంధించింది.
హ్మ్.
అంటే ఇంతవరకు ఆయన స్టోరీ పెద్దగా బయటకు ఎవరికి తెలియలేదు, బయటకు ఎవరికి తెలియలేదు.
ఏ సోలో సోలో
సో ఖచ్చితంగా అయితే మా మనకు బాహుబలి టైప్లో ఒక రేంజ్ రేంజ్ విజువల్స్ రాబోతున్నాయి. సో రష్మిక ఇప్పుడు నేషనల్ స్టార్ రష్మిక కాబట్టి ఖచ్చితంగా ఆమె వల్ల సినిమాకి మన దక్షిణాది పరంగా సినిమా చూడాలనుకుంటే ఖచ్చితంగా ఆమె వల్ల మనోళ్ళు చూస్తారు. నెక్స్ట్ పాన్ ఇండియా లెవెల్లో కూడా పరిచయం అయిపోయింది కాబట్టి ఓన్లీ రష్మి రష్మిక వల్ల చూసే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ శివాజీ మహారాజ్ కొడుకు అంటున్నారు కాబట్టి ఆయన స్టోరీ కాబట్టి ఖచ్చితంగా మన సైడ్ కూడా అక్కడక్కడ శివాజీ మహారాజు విగ్రహాలని. సో ఈ Chhaava పేరు అయిన తర్వాత సంభాజీ మహారాజ్ పేరు విన్న తర్వాత ఈయన ఆయన కొడుకు అట అని చాలా మందికి తెలిసింది.
అన్న సోలో.
సో ఖచ్చితంగా Chhaava మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే వీళ్ళు వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనకు ఇండస్ట్రీకి సరిగా లేదు, బాహుబలి రేంజ్లో పోదామని ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి Chhaava అనే సినిమా మంచి బ్లాక్ బస్టర్ హిట్ కాబోతుందని నేను అయితే అనుకుంటున్నాను.
హాయ్ బ్రో, ఎలా అనిపించింది Chhaava ఎక్స్పెక్టేషన్స్ ఏంది అసలు?
ఆయన ఆయన ఆహ్, Chhaava అయితే అంటే నేనేంటంటే ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఆహ్, నేనే చాలా రేర్‌గా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే అన్ని మన తెలుగు సినిమాలతో పాటు మనకి శివాజీ గారు అలా స్టో అబ్బాయి గారి స్టోరీ కాబట్టి ఆ సింహంతో ఫైట్ కానీ, ఆ రష్మి గారు గారు వీళ్ళందరూ ఉన్నారు కదా!
హ్మ్, కొడుకు. హ్మ్, హ్మ్. ఏ, సోలో సోలో.
సో, నాకైతే కొంచెం హైప్ హైప్ అనేది బాగా పెరుగుతుందన్న నాకైతే. నా వరకు చూసుకుంటే నేనైతే చాలా ఎక్స్‌పెక్ట్ అదే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను సినిమా కోసం. ఎంతవరకు ఉంటదనేది సినిమా చూసిన తర్వాత కానీ తెలీదు కానీ నెక్స్ట్ వీక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎళ్తాను.
హ్మ్.
ముఖ్యంగా గెటప్ కానీ, విజువల్ ఎఫెక్ట్స్ కానీ ట్రైలర్‌లో చాలా గ్రాండియర్‌గా ఉన్నాయి.
హ్మ్.
సో, ఒక వార్ ఫ ఫైర్ సినిమా లాంటిది కాబట్టి నా వరకు చూసుకుంటే నేనైతే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నానన్న.
హ్మ్.
ఆ! అంటే మనకి హీరో తెలియొచ్చు, తెలియకపోవచ్చు తర్వాత, కానీ కంటెంట్ ముఖ్యం కదా!
హ్మ్.
వార్ ఫైర్ అనేది.
హ్మ్.
సో, ఆ కంటెంట్ పరంగా నేను ఎక్స్‌పెక్టేషన్ ఎక్కువ పెట్టుకున్నాను. నాకు హీరో ఎవరో కూడా తెలీదు. బట్ నా వరకు చూసుకుంటే ఆ Chhaava సినిమా కోసం అయితే ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాను.
హ్మ్.
పక్కాగా నేను వెళ్తానన్న, ఫస్ట్ ఫస్ట్ షోనే వెళ్తాను.
హ్మ్. అంటే విఎఫ్ఎక్స్ షాట్స్ ఎలా అనిపించినాయి బ్రో ట్రైలర్లా?
చాలా బాగా అనిపించింది. ఆ సింహంతో మనకి ఏదో దూకుతుంది కదా! ఆ విజువల్ ఎఫెక్ట్స్ అయితే కొంచెం రియాలిటీగా అనిపించినాయి కదా!
హ్మ్, హ్మ్. హ్మ్, హ్మ్.
ఆ సముద్రంలో జ ఆ సీన్స్ కానీ, నా వరకు చూసుకుంటే ట్రైలర్ అయితే సూపర్ అన్న.
హ్మ్.
ట్రైలర్ ఉన్న అంతా కూడా సూపరు. నేనైతే ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాను. సూపర్.